పండుగ. సమాధుల పండుగకి ఏం చేస్తారు? సమాధుల పండుగ పోయి ఆ ఆ యొక్క సమాధిని కడిగి శుద్ధి చేసి అంత అన్యులు చేసే ఆచారాలు. అన్యులు చేస్తూ ఏ అన్యులు ఏదైతే చేస్తారో ఆ దేవుని సజీవుడైనటువంటి దేవుని ఎరుగనటువంటి వారు చేసే ప్రతిక్రియ ఈరోజు క్రైస్తవ్యంలో జరుగుతున్నట్లు కనిపిస్తోంది. సమాధుల తోట ఏం చేస్తారు? సమాధుల తోట, ఆ సమాధుల తోటకు వెళ్ళి ఎవరిని ప్రార్థించాలి? కానీ వాక్యం ఒక మాట అంటుంది, ఏమంటే మత్తయి సువార్త ఇరవై మూడో అధ్యాయము ఇరవై ఏడు, మీరు సున్నము కొట్టిన సమాధులు పోలి ఉన్నారు, అవి వెలుపట లోప అవి వెలుపట స్వల్పంగాను శృంగారముగాను లోపట.